మ్యారేజ్ అయినప్పటి నుంచి ఇదే ఇంట్లో ఇంక సడన్గా ఇల్లు షిఫ్ట్ అవ్వడంతో ఏదోలా అనిపిస్తుంది అనమాట. మళ్ళీ కొత్తగా ఎక్కడికైనా అంటే ఏదో తెలియని ప్రపంచానికి వెళ్ళినట్టు అనిపిస్తుంది. ఇంటితో అంత అలవాటు అయిపోయింది నాకు. ఇంకా ప్యాకింగ్ అయిపోతుంది, ఇంకా అది అయిపోతుంది అని చెప్పి మళ్ళీ వేస్ట్ అయిపోద్ది కదని చెప్పి ఇప్పటికిప్పుడు అయితే షార్ట్ వీడియోస్ మొత్తం ఇక్కడేనమాట. ఈ ప్లేస్లోనే నేను చే Welcome back to our channel Durgadhana double eight. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు వచ్చేసి ఇగోండి, వీడు ఎక్కడ ఏది చేద్దామన్నా సరే సౌండ్ సౌండ్ చేసి వదిలేస్తాడు అనమాట, ఏం చేయనివ్వకుండా. ఏ నాన్న ఏం చేస్తున్నావు అక్కడ? ఇంకా మేము Vizag కి గుడ్ బై చెప్పే టైం ఎంత తొందరగా వస్తుందని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. తొందరగా వెళ్ళిపోవాల్సి వస్తుంది. ఇంకా Vizag కి బాయ్ చెప్పి మేమైతే ఇల్లు అయితే షిఫ్ట్ అయిపోతున్నామండి. Vizag నుంచి విజయనగరంకి అయితే షిఫ్ట్ అవుతున్నాము ఇల్లు. నాకైతే ఫస్ట్ నుంచి మ్యారేజ్ అయినాక కొత్త కొత్తగా ఫస్ట్ నేను ఇంటికి వచ్చేది ఈ ఇంటికేనమాట. ఇక్కడ అలవాటు అయిపోయింది. ఇల్లు కూడా కొత్తది అనమాట. అప్పుడు మాతోనే ఓపెనింగ్ అయింది, మేము తీసుకున్నాము. ఇంకా ఇక్కడ అలవాటు అయిపోయింది. అలా అందరూ అంటే చుట్టూ కొంచెం అందరింటి ఎవరింటికి నేను వెళ్ళకపోయినా సరే చుట్టూ చూసే వాళ్ళతో కొంచెం మనకి అటాచ్మెంట్ అయిపోయింది అనమాట. అలా ఉండేది. ఇంకా మళ్ళీ కొత్త ప్లేసు ఏదోలా అనిపిస్తుంది. ఇల్లు అయితే నాకు మంచిగా అలవాటు అయిపోయింది. టూ ఇయర్స్ టూ ఇయర్స్ అవుద్ది. టూ ఇయర్స్ అయితే నేను ఇక్కడే ఉన్నాను, టూ ఇయర్స్. ఇంకా సడన్గా అయితే వెళ్ళవలసి వస్తుంది. మరీ సడన్గా ఏం కాదు, ముందే మేము అనుకున్నాము ఇలా వెళ్తామని. కాకపోతే ఇంత తొందరగా వెళ్తామని అనుకోలేదు. ఇంకా టైం పట్టుద్దేమో అనుకున్నాము. కానీ ఇప్పుడైతే ఇంకా విజయనగరంకి అయితే మేము షిఫ్ట్ అవుతున్నాము. సో ఇంట్లో అయితే మొత్తం ప్యాక్ చేయడానికి చాలా టైం పడుతుంది. ఫోర్ ఫైవ్ డేస్ నుంచి అయితే ఒక్కొక్క ఐటెం ప్యాక్ చేస్తూనే ఉన్నాము. అయినా ఇంకా కిచెన్లో కొన్ని ఉండిపోయి ఇంకా కొన్ని కొన్ని అయితే సామాన్లు ప్యాక్ చేయడానికి అవ్వలేదు. ఇలా అనిపిస్తుంది. ఇలా ప్యాక్ చేసిన ప్రతిసారి ఎప్పుడైనా రెంటెడ్ హౌస్లో ఉండేటప్పుడు ఇన్ని ఐటమ్స్ అనేవి తీసుకోకూడదు అని అనిపిస్తుంది. పైకి ఎక్కించి ఎక్కించి అన్నాం, ఇప్పుడు దిక్కెందుకే ఇంకెవడెక్కమన్నాడు. పట్టుకోండి, నేను నేను పట్టుకుని నాకు తెలియదమ్మో అమ్మో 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 నాకు తెలియదమ్మో అమ్మో పడిపోండి అమ్మో. అమ్మ నేను పట్టుకోను, నేను పట్టుకొని దిగు, నువ్వు దిగు దిగు దిగు. ఇక్కడ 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 ఇక్కడికేసిరా, కిందకేసిరా. నవ్వేస్తున్నాడు, నీకు దించేస్తున్నాడు. దిగు ఇక్కడికి.
కొంచెం దిగుతున్నాడు, భయం వేసేస్తుంది. అమ్మో నేను వెళ్ళిపోతున్నా, బాయ్. దిగే దిగు, స్లోగా దిగు. ఇంకెప్పుడైనా ఎక్కుతా పైకి? ఇంకెప్పుడైనా ఎక్కిస్తావా? ఎక్కడ చెప్పు. ఇంకెప్పుడు ఎక్కను మమ్మీ అని. దిగు దిగు, కాలు ఇక్కడి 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 కూర్చో కూర్చో, కూర్చో, కూర్చొని కాలు ఇక్కడి ఇక్కడే కాలు ఇక్కడ కాలు కాలు ఇక్కడ పెట్టు పెట్టు కాలు ఇక్కడ పెట్టు, ఇక్కడ కాలు ఇక్కడికి తీసుకురా. రా రాత్రి ఎలాగొచ్చి ముందుకి వచ్చి రా రా రా. చెయ్యవను, చెయ్యిస్తే నువ్వు చెయ్యి పట్టుకుని దిగుతావు. నువ్వు దిగు, రా ముందుకు రా. రా రా, ఎక్కుతా మళ్ళీ ఎప్పుడైనా. సైలెంట్గా ఆడకుండా ఉంటానని చెప్పు. రా రా, గుడ్ బాయ్. లేకపోతే కింద ఉండరా ఒక దగ్గర అంటే ఉంటుకుంటా పైకి వెళ్ళి. నేను ఇంకా ఎప్పుడు ఇడ్లీ పెట్టాలనుకున్నా సరే ఇడ్లీ పిండి వచ్చి రెండు సార్లు వచ్చినట్లు అంత అయితే పెట్టుకుంటాను అనమాట. అలా పెట్టుకొని ఒకసారి ఒకసారి అంటే అలా ఫ్రిడ్జ్లో పెట్టేసి వేసుకుంటాను. టూ టైమ్స్కి అయితే ఇడ్లీ పెట్టేసుకుంటాను. ఈసారి అలానే పెట్టాను. అట్ సేమ్ టైం ఏం చేశానంటే దోశ పిండి కూడా చేసాను అనమాట. దోశ పిండి కూడా పెట్టడంతో ఇడ్లీ అయితే ఇంకా గ్యాప్ ఇచ్చేసాను చేయడానికి. ఇప్పుడైతే ఇంకా షిఫ్ట్ అవుతున్నాం కదా, సామాన్లు ఒక్కొక్కటిగా చేస్తున్నాము. ఇంకా ఫ్రిడ్జ్ అయితే ఉంది, ఫ్రిడ్జ్లో అన్నీ ఖాళీ చేసి ప్యాక్ చేద్దామంటే ఇంకా పిండి ఉందనమాట, ఇడ్లీ పిండి. ఇది వేస్ట్ అయిపోద్దని చెప్పి ఈరోజు అయితే ఇంకా ఇడ్లీ పిండితో పునుగులు అయితే వేసేస్తున్నాను. ఇల్లు అయితే మనం ఉన్నన్ని రోజులు ఎన్ని సామాన్లు కొనుక్కున్నా ఓకే, కానీ ఇంకా షిఫ్ట్ అవుతున్నాము అంటేనే భయం వేసేస్తుంది. ఎందుకంటే నేను ఫస్ట్ టైం ఇది చూస్తున్నాను నా లైఫ్లో, అలా ఇల్లు షిఫ్ట్ అవ్వడం అంటే మ్యారేజ్ అయినాక ఫస్ట్ ఇక్కడికే ఇక్కడే వచ్చేసామన్నమాట. ఇంకా తరువాత ఇంకా షిఫ్టింగ్ అనేది ఫస్ట్ టైము. ఇంకా షిఫ్టింగ్ సామాన్లు ప్యాక్ ప్యాక్ చేస్తూ ఉంటే ఇంకా ఒక్కొక్కటిగా వస్తూనే ఉన్నాయి. సామాన్లు అయితే తరగట్లేదు ఐదు రోజుల నుంచి. ఇంట్లో చూస్తే నేను అనుకున్నాను సామాన్లు ఏం లేవు కదా, కొంచెమే కదా ప్యాక్ చేసేవచ్చు ఈజీగా అనుకున్నాను. కానీ ఒక్కొక్కటిగా ప్యాక్ చేస్తుంటే ఎన్ని సామాన్లు అనిపిస్తుందంటే ఎందుకు బాబు ఇన్ని సామాన్లు తీసుకున్నాము, కొద్ది కొద్దిగా తీసుకుంటే బెటర్ అయి ఉండు కదా అనిపిస్తుంది. అలాగని మళ్ళీ అన్నీ అవసరం లేనివి ఏవి కాదు, ప్రతిదీ మనకు అవసరం అయ్యేదని అదే ఉపయోగపడేదే. ఇంకా అన్నీ తీసుకున్నాము, ప్రతిదీ ఏది లేకపోయినా అవ్వదనమాట సడన్గా ఆ టైంలో. అలా ఇంకా అవి తీసుకోవడం వల్ల ఇప్పుడు ఐదు రోజుల నుంచి అయితే ఒక్కొక్కటిగా ప్యాక్ చేస్తున్నాము, కానీ అవ్వట్లేదు. ఇంకా ఈ గిన్నెలు కూడా ఉన్నాయి. ఇంటి కిచెన్ అంటే హాల్ ఒక హాల్ వరకు అయితే ప్యాక్ చేసాము.
హాల్లో ఉన్న సామాన్ల వరకు. ఇంకా మిగతావన్నీ ఉన్నాయన్నమాట, అవన్నీ ప్యాక్ చేస్తూ ఉన్నాను. ఇంక ఇప్పుడు టిఫిన్ అయితే పునుగులు పెట్టేస్తున్నాను. ఇంకా పునుగులన్నీ అయిపోయాక మా బాబు కొద్దిగా తినిపించేసి తర్వాత మేమైతే తినేసి ఇంకా ఇంకా వేరే పనులు ఏమైనా ఉంటే ఈ ప్యాకింగ్లు చేసుకోవచ్చని ముందైతే టిఫిన్ గ్యాప్ తీసుకున్నాము. ఇంకా టిఫిన్ చేసి అప్పుడు ఏదైనా నెక్స్ట్ పనులు అయితే స్టార్ట్ చేస్తాము. ఇంకా మొన్ననే రీసెంట్గా ఇలాగా విజయ విజయనగరము షిఫ్ట్ అవుతాము అని తెలిసినప్పుడు అయితే మేము టెంపుల్కి వెళ్ళి వచ్చామన్నమాట, వెంకటేశ్వర స్వామి టెంపుల్కి. ఆ వీడియో కూడా ప్రీవియస్ వీడియోలో పెట్టాను, చూడండి ఒకవేళ ఎవరైనా చూడకపోతే. Vizag లో ఆ టెంపుల్ అయితే చాలా బాగుంది. మేము ఇన్ని రోజులు ఉన్నాం కానీ ఎప్పుడైతే వెళ్ళలేదు. ఇక్కడ నుంచి షిఫ్ట్ అవుతున్నామనే టైంకి వెళ్ళాము. నేను అదే అనుకుంటున్నాను, చా ముందుగా మనకు తెలిసిందే బాగున్ను. బీచ్కి ఎప్పుడు వచ్చే వెళ్ళే వాళ్ళం కానీ ఆ టెంపుల్కి అయితే ఎప్పుడు పోలేదనమాట. తరువాత నాకు సంక్రాంతికి వెళ్ళిన తర్వాత రీసెంట్గా తెలియడంతో అప్పుడు వెళ్ళాను. ఇంకా సంక్రాంతి అయిన వెంటనే ఇలా షిఫ్టింగ్ అయితే అవుతున్నాం కదా. ఇంకా మళ్ళీ ఎప్పుడైనా వెళ్ళాలంటే విజయనగరం నుంచి లాంగ్ అనమాట. మళ్ళీ అదే Vizag నుంచి అయితే మా నుంచి ఆ టెంపుల్ అదే బీచ్కి, రుషికొండ బీచ్కి సెవెన్ కేఎం ఉంటుంది. అక్కడి నుంచి ఆ టెంపుల్కి ఒక టూ కేఎం అనమాట, దగ్గరగానే ఉండేది. ఇంకా దూరం అయ్యేటప్పుడు అయితే ఆ టెంపుల్ చూసాము. ఏం చేస్తాం, తప్పదు మరి, ఏదైనా మనం మంచిగా అనుకొని వదిలేయాలి. ఏంటంటే మా లక్కీ బాబు వచ్చేసి వీడికి ఊహ తెలిసినప్పటి నుంచి మేమైతే ఇక్కడ తీసుకొచ్చాం కదా. తీసుకొచ్చిన తర్వాత కింద ఆ ఇంటి దగ్గర ఉండేటప్పుడు మా అమ్మ వాళ్ళని వాళ్ళని గుర్తుపెట్టి అక్కడైతే వాళ్ళతో ఆడుకునేవాడు. ఇంక ఇక్కడికి తీసుకొచ్చినప్పటి నుంచి మా వానరమ్మ కిందింటి మా అమ్మగారు ఆవిడతో అయితే అలవాటు అయిపోయారు. ఆవిడ వచ్చి మార్నింగ్ అయితే తీసుకెళ్ళి ఉక్కిరి తినిపించడం ఇలా ఆడిపిస్తూ ఉండేదనమాట. అక్కడ అలవాటు అయిపోయాడు. ఇంకా మా అమ్మ, మేము మా అమ్మనే పిలుస్తాము, మా వాడు కూడా ఇంకా మా అమ్మ మా అమ్మ అని పిలుచుకుని అక్కడ ఉండేవాడు అనమాట. ఇద్దరు ఆడుకొని ఉండేవారు. ఇప్పుడు సడన్గా ఇలా ఇల్లు షిఫ్టింగ్ అయిన తర్వాత మళ్ళీ అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ మా అమ్మ మా అమ్మని ఎంత అల్లరి చేస్తుందో తెలీదు. మొన్న సంక్రాంతికి తీసుకెళ్ళినప్పుడే డైలీ అయితే అడిగేవాడు, మార్నింగ్ ఈవినింగ్ మధ్యాహ్నం టైంలో కూడా మా అమ్మ మా అమ్మ అని అడిగేవాడు. వెళ్దాం రా రేపు వెళ్దాం అని చెప్పేదాన్ని. ఇప్పుడు సడన్గా అక్కడ నుంచి వెళ్ళిపోతున్నామంటే ఇంకెంత అల్లరి చేస్తాడు చూడాలి మా బాబుకి. ఇంకా మేము వెళ్ళే దగ్గర ఎవరైనా అలాంటి ఆ ఏజ్ మా అమ్మలు ఎవరైనా ఉంటారేమో చూడాలి. ఒకవేళ ఉంటే మా బాబుతో సెట్ అయిపోయారంటే ఇంకా లక్కీ ఏం చేస్తున్నావురా? ఉయ్యాల్లో వేసి అటు సైడ్ వేస్తే వీడు ఇటు తిరిగి చూడండి, కింద నేల తడుగుతున్నాడు. ఏం చేస్తున్నావు? కింద పడతావులే, కింద పడిపోతావు. పడుకో సైలెంట్గా పడుకో. అటు తిరుగు, అటువైపు తిరుగు, అటువైపు తిరుగు. కొట్టాలా? అటువైపు తిరుగుతావా లేదా? Hello hello hello.
హలో లక్కీ ఉన్నాడా? లక్కీ లక్కీ అల్లరి చేస్తున్నాడా? లక్కీ అల్లరి చేస్తున్నాడు ఎక్కువ. లేకు లక్కీ, ఎంత టైం అయింది నీకు ఉయ్యాల్లో వేసి? అల్లరి మూతి. ఇంక ఈవినింగ్ వచ్చేసి హెడేక్గా ఉందని చెప్పి టీ అయితే పెట్టాను. ఈ నైట్ ఒక్కటేనమాట. రేపు మార్నింగే మా షిఫ్టింగు. అంటే మార్నింగ్ టెన్ థర్టీకి వెహికల్ని అయితే రమ్మని చెప్పాము. మార్నింగ్ టెన్ థర్టీకి వస్తే ఇంకా నైట్కి అన్నీ మిగతా సామాన్లు ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ ప్యాక్ చేసుకొని మార్నింగ్ అయితే రెడీగా ఉండాలి వెహికల్ వచ్చే టైంకి. వేరే అన్నయ్య వాళ్ళకి కూడా చెప్పామన్నమాట. లగేజ్లు అన్నీ ప్యాకింగ్ అయిపోయి మ్యాక్సిమం అయిపోయి ఇంకా ఇక్కడ మన గ్యాస్ దగ్గర ఉండే కొన్ని కొన్ని ఐటమ్స్ వరకే ఉన్నాయి. ఇవన్నీ కొంచెమే అనమాట, కొంచెం బయట ఉంచాము. ఇవన్నీ ఒకసారిగా అయితే ఒక దేనిలో ఒక దాంట్లో ప్యాక్ చేసిస్తే ఇవన్నీ అయితే సరిపోతాయి. ఇంకైతే వెహికల్ వచ్చేసింది అనమాట. వెహికల్ వచ్చేసి బయట ఉంది. ఇంకా సామాన్లన్నీ మేము మొత్తం ప్యాక్ చేసాము. నైట్ అంతా సరిగ్గా నిద్ర లేదు. మిగతా బ్యాలెన్స్ అన్నీ ప్యాక్ చేసుకోవడానికి సరిపోయింది. ఇంకా మార్నింగ్ వరకు ఉన్నవైతే ప్యాక్ చేసాము. ఈ రెండు ఫోటోలు అయితే వదిలేస్తున్నాము. ఇంక ఇక్కడ మా దగ్గర కూడా ఉన్నాయి. దుర్గమ్మ టెంపుల్కి వెళ్ళిన ప్రతిసారి ఫొటోస్ అయితే తీసుకున్నాము, అవన్నీ ఉన్నాయని చెప్పి రెండు అయితే వదిలేస్తున్నాము. ఇంకా ఫైనల్లీ మొత్తం ప్యాకింగ్ అయితే అయిపోయింది. సామాన్లన్నీ వెహికల్లో పెట్టేశారు. ఇంకేవో కొద్ది కొద్దిగా ఉన్నాయి, వాటి వరకు ఇంకా పెట్టాలి. కొన్ని పరుపు ఇవి ఈ ఈ సామాన్ల వరకే ఉన్నాయి. మిగతావన్నీ బ్యాలెన్స్ అన్నీ తీసుకెళ్ళి పెట్టేశారు, ఇంకేం లేవు. ఇంకా కింద అయితే ప్యాకింగ్ అవుతుంది. నేను వచ్చేసి వీడియోస్ ఏమైనా షార్ట్ వీడియోస్ తీసుకోవాలనుకుంటే ఇక్కడైతే నేను తీసేదాన్ని అనమాట. ఇదిగోండి ఈ విండో ఉంటుంది కదా, ఈ విండో దగ్గర పెట్టి నేను షార్ట్ వీడియోస్ ఏవైనా షూట్ చేయాలనుకుంటే ఈ విండో దగ్గర చూసి చేసేదాన్ని. ఇంకా కొత్త ఇంటికి వెళ్ళాక వెతుక్కోవాలన్నమాట ప్లేసు ఎక్కడ చేయాలి ఏంటి అని. ఇక్కడ షార్ట్ వీడియో చేయడానికి అయితే మంచి క్లారిటీగా వచ్చేది, ఎందుకంటే బయట నుంచి లైటింగ్ అనేది వస్తుంది, దానివల్ల నీట్గా ఉండేది నా ప్లేస్ అనమాట. ఇక్కడ వంట చేసుకుంటూ ఎప్పుడైనా వంట అంతా అయిపోయాక ఫ్రీ టైం ఉంటే ఇక్కడైతే నేను షార్ట్ వీడియోస్ చూసే చేసేదాన్ని అనమాట. ఇంకా ఫైనల్లీ మేము కూడా రెడీ అయిపోయాము. ఇప్పుడైనా సామాన్లన్నీ అయితే వెహికల్లో పెట్టడం అయిపోయింది. ఇంకా మేము వచ్చేసి ఇప్పుడు బయలుదేరి వెళ్ళిపోవడమేనే. ఇంకా విజయనగరంకి వెళ్ళాక అక్కడ ఇల్లు ఎలా ఉంటుంది ఏంటి అనేది మొత్తం మీకైతే వాళ్ళకి వ్లాగ్ చేసి పెడతాను. ఇంకా కొత్త వాళ్ళతో ఎలా ఉంటుంది, చుట్టుపక్కల ఉండే వాళ్ళు ఎలా ఉంటారు ఏంటి అనేది మొత్తం చూడాలి, ఇంకా ఎలా ఉంటారు అనేది. ఇంకా వీడియోస్ అయితే కంటిన్యూ చేస్తూ ఉంటాను. అక్కడ వాతావరణం ఎలా ఉంది ఏంటి అనేది అన్నీ మీకైతే క్లియర్గా చూపిస్తాను. అండ్ అలాగే నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే వీడియో ఎలా ఉందో కింద కమెంట్ కూడా చేయండి. Okay, thank you for watching. Bye bye.